ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 21వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీ 3వ అధ్యాయము 8వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇది పంటను కోసి కొట్టల్లో కూర్చుకునే కాలం, కోత పనివాళ్ల పాటలు వినిపించే కాలం. కానీ పొలాల దృష్టాంతం ఆధారంగా దేవుడిచ్చిన గంభీర సందేశం కూడా ఇప్పుడు వినాలి. నువ్వు బ్రతకాలంటే ముందు చనిపోవాలి. సుఖవంతమైన జీవితానికి స్వస్తి చెప్పాలి. నీ పాపపు తలంపులనే కాక మంచివిగా బయటకు కనిపించే కొన్ని ఆలోచనలను కూడా సిలువేయాలి. నువ్వు ఫలించాలంటే చీకటిలోనూ ఒంటరితనంలోనూ పాతిపెట్టబడాలి. ఇది వింటుంటే భయం వేసింది. కానీ ఆ ఆజ్ఞలను ఇచ్చింది యేసే గనుక ఆయన శ్రమల్లో పాలు పొందడం నా భాగ్యమే. కాబట్టి శ్రమల్లో నాకు తోడుగా యేసు ఉన్నాడు. ఇదంతా ఆయన నన్ను వాడడానికి ఒక పాత్రగా తయారు చేస్తూ ఉంది. యేసు కల్వరి అనుభవం గొప్ప ఫలాలనిచ్చింది. నా శ్రమలు అంతే. బాధ ద్వారా సమృద్ధి, మరణం ద్వారా జీవం. ఇదే కదా దేవుని రాజ్య రహస్యం. మొగ్గ విచ్చుకొని పువ్వులా మారితే దాన్ని మరణం అని అంటామా? వెదకి కనుగొని వెంబడించి శ్రమిస్తే ఆశీర్వదిస్తాడా ఆయన? పరిశుద్ధులు, అపోస్తులు, ప్రవక్తలు, హతసాక్షులు అవును అని పలికారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా తండ్రి, మేము ఫలించాలంటే తండ్రి నీతో ఒంటరిగా గడపాలని చెప్పేసి, అయా తండ్రి శ్రమలు ధైర్యంగా ఎదుర్కోవాలని, సుఖభోగాల్ని విసర్జించాలని చెప్పి నీ వాక్యం ద్వారా ప్రభా నువ్వు మాతో మాట్లాడినందుకు వందనములు స్తోత్రం అయ్యా. అవును తండ్రి దేవా, ఏవైతే పాపపు తలంపులుగా ఉంటున్నాయో, ఏవైతే ప్రభా ఇహలోకపు ఇచ్చలు ఉన్నాయో వాటిని మేము విసర్జించి ప్రభు ఆత్మానుసారంగా నడుచుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీతో ఒంటరిగా గడుపుతూ ప్రభా అయా ఈ శరీర కార్యాలను విసర్జించి ఆత్మానుసారంగా నడుచుకుంటూ ఆత్మీయ ఫలాల్ని అయా మేము పొందుకునే కృపా ధన్యత మాకు అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ఎడారిలో సెలవులు ఎవరెవరైతే ఈ వర్తమానం వింటున్నారో ప్రభా, వారి వారి యొక్క బలహీనతలు నువ్వు తెలియపరిచినప్పుడు వాటిని ప్రభా ఏవైతే శరీర కార్యాలుగా ఉన్నాయో వాటిని విసర్జించి ప్రభు ఆత్మానుసారంగా నడుచుకుంటూ అయా నీ బిడ్డలందరూ కూడా ప్రభు ఆత్మీయ జీవితంలో బలాభివృద్ధి పొందటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. మరి ముఖ్యంగా తండ్రి దేవా, నీ బిడ్డలు ప్రభు నీ సన్నిధానికి అయా తండ్రి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, ఆరాధించడానికి వెళ్తూ ఉంటుండగా ప్రభు వారి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దైవజనులని నీ యొక్క ఆత్మచేత అభిషేకించి బలపరిచి వాడుకోమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున నువ్విచ్చే గొప్ప నెమ్మదితో, శాంతితో, సమాధానంతో ఆత్మీయంగా వర్ధిల్లే కృప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.